ంగ్ దిగైన తర్వాత మొత్తం దిగిపోవాలి ఇంకా మన కింద అది వెనక వెనకడ ఇవ్వకూడదు అన్నాడు అంటే ఆయన ఈ సినిమా ఆ క్యారెక్టర్కి ఏం కావాలనంటే ఇంకా అది ఇవ్వడానికి రెడీ అయిపోతారనమాట అదే అలా మీరు చూ డెఫినెట్గా ఈ జోనరు ఈ సినిమా మాత్రం చాలా ఫ్రెష్గా ఉంటుంది నెక్స్ట్ నాకు మెయిన్ ఈ సినిమా ఎందుకు చూడాలని అంటే చాలా బిగ్ స్టార్స్ అని అంటే ఓన్లీ కొంతమంది ఏంటంటే నరకటం మీదే ఉంటుంది అంటే ఎంతమంది వెయ్యి మందిని నరికితే ఇంకా ఇంకా పెద్ద రేంజ్ రెండు వేల మందిని నరికితే ఇంకా అట్లా అలా వెళ్ళిపోతున్న ఈ టైంలో యాక్చువల్గా ఒక బిగ్ స్టార్ కిందకు దిగి ఒక ఎంటర్టైన్మెంటు దట్టు హర్రర్ హర్రర్ అంటే దానికి లిమిటెడ్ ఉంటుంది అలాంటి జోనర్ని యాక్చువల్గా సెటప్ చేశారు అందుకని ఇది నిజంగా బాగా ఆడుతుంది నమ్ముకుండా థ్యాంక్ యూ మీ దాంట్లో సార్ సార్ ఒక్క నిమిషం स्मिता दैनिक जागरण से थैंक यू सो मच टीजर इज वेरी सो माई क्वेश्चन इज फ्रॉम विश्व प्रसाद जी आमिर ने अभी कहा था कि फिल्मों को जो है हम ऑडियंस के घर पे पहुँचा रहे थिएटर में आती नहीं है कि हम पहले बता देते हैं कि वो किस प्लेटफॉर्म पे आ रही है तो उन्होंने कहा वो सितारे जमी को रिलीज होने के बाद तुरंत किसी डिजिटल प्लेटफॉर्म पे नहीं लाएंगे तो ये एक बिजनेस मॉडल में चेंज करना कितना जरूरी है क्योंकि ऑडियंस थिएटर नहीं आ रही है कंप्लेन सिर्फ हिंदी सिनेमा की नहीं बाकी जगह भी तो आर यू थिंकिंग अबाउट इट हाउ टू चेंज द बिजनेस मॉडल इट इज नॉट बिजनेस मॉडल If your content can offer to an audience to put, take an extra step, టు కమ్ టు దియేటర్ అండ్ ఎక్స్పీరియన్స్ దీరియన్స్ విల్ డ్రైవ్ ద కంటెంట్ ఎక్స్పీరియన్స్ సో ఇఫ్ ద బిజినెస్ మోడల్ అలైన్స్ టు క్రియేటింగ్ సచ్ కంటెంట్ పీపుల్ డూ కమ్ టు థియేటర్స్ ఎస్కేన్ ఎస్కేన్ గారు ఇక్కడ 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 లెఫ్ట్ రైట్ సైడ్ అన్న సో మీరు ప్రభాస్కి అభిమాని ఈ సినిమాకి కో ప్రొడ్యూసర్గా పనిచేయడం ఎలా ఉంది పైగా మీ ఫ్రెండ్ మారుతి గారితో ఈ మూవీ చేయడం ఎలా ఉంది మీ ఎక్స్పీరియన్స్ అంటే అన్నా గారు అడిగింది టూ ఏషియా నెట్ యూ థ్యాంక్ యూ సిన్స్ టూ థౌజండ్ టెన్ ఐమ్ ట్రావెలింగ్ విత్ మారుతి గార్ యాజ్ ప్రొఫెషనల్ సిన్స్ టూ థౌజండ్ త్రీ ఐఎమ్ ట్రావెలింగ్ యాజ్ అ ఫ్రెండ్ విత్ హిమ్ ఐఎమ్ వెరీ గ్లాడ్ ట్రావెలింగ్ ఆన్ దిస్ ప్రాజెక్ట్ అండ్ ఐఎమ్ వెరీ హంబుల్ అండ్ హ్యాపీ టు విశ్వప్రసాద్ గారు అండ్ పీపుల్స్ మట్ యాక్సెప్ట్ మీ మీన్ దిస్ ప్రాజెక్ట్ యాజ్ ఎవర్ వాట్ ఈ సినిమా ఒకటే చెప్తున్నా అంచనాలని మించి అంచనాలని ఇదే అదేదో అందుకే మీకు ఏదన్నా ఇది ఉంటుందనే టీషర్ట్ మీద కూడా క్యాప్షన్ వేసుకొచ్చిద్దాం డిస్ డిసెంబర్ ఐ ఫస్ట్ వీక్ టూ థౌజండ్ త్రీ ఈజ్ యానిమల్ డిసెంబర్ ఫస్ట్ వీక్ ట్వంటీ ఫోర్ ఈజ్ పుష్ప పుష్ప టూ అండ్ డిసెంబర్ ఫస్ట్ వీక్ ట్వంటీ ఫైవ్ ఈజ్ రాజాసాప్ ప్రొడ్యూసర్ గారు ప్రొడ్యూసర్ గారు ప్రొడ్యూసర్ గారు మారుతి గారు ఇక్కడ ఎక్కడ అండి సో మీను మీ సి ప్రొడ్యూసర్ గారు ఇక్కడ మీ మీ బ్యానర్ నుండి మీ బ్యానర్ నుండి ప్రతి ఏడాది మూడు నాలుగు సినిమాలు వస్తాయి బట్ లాస్ట్ ఇయర్ నుంచి డౌన్ అయినాయి రీజన్ ఏంటి డౌన్కి కారణం ఏంటి నేను ఆల్రెడీ చెప్పిన అండి హ్యాడ్ సమ్ క్వాలిటీ ఇష్యూస్ సో దానివల్ల వీ టుక్ బ్యాక్ స్టెప్ బట్ ఇయర్ ఆల్రెడీ వీ హ్యాడ్ అ జాట్ దెన్ వి ఆర్ కమింగ్ విత్ మిరాయి తెలుసు కదా అండ్ రాజా సాబ్ మేబీ ఇన్ బిట్వీన్ ఇంకొకటి ఉండొచ్చు సో సో డెఫినెట్గా రాజా సబ్ ఈజ్ అ వెరీ బిగ్ మూవీ సో ఇట్టుక్ ఈవెన్ అది కూడా వన్ ఆఫ్ ద రీజన్ విద్ możాం గృఴాలిలటే కుకతత్ నా స్ట్ఠిట్ కార్ం కుతం క్ులిధంం. డులారల కారలు ప్కబీమడి్ మలాలిలట్కనొ తరసి నత్త్లధుresser పొలాద్ ప్ల i uh, think once the digital platforms sure. became easy the, uh, there's a easy revenue we saw a lot of uh, quality issues because people want to just uh, push things out and uh, and we we saw quite a few challenges in 23 24 on how we delivered so we took a step back and again we have not changed the model we still have uh, 10 to 12 films on the in the production right now uh, I, th I think we took uh, uh, steps that are possible to control uh, in uh, getting the best qualities. So. D.O.P. Karthikar. Oh. Hi, sir, this way. So, hi, sir, myself, here. So, oh first hi. of all, uh, teaser was too good, and we can see your work and all. So, uh, tell us what is the most challenging or the difficult thing while working uh, for Raja sir, for you? Um, mainly scale, scale of the film because it had huge sets and uh, uh, and logistically, also, we'll be shooting in one set, and parallelly, another thing will be happening. So, you need to prepare for that, also. These kind of things only uh, was difficult, but otherwise, it was a great experience. Yeah. yeah. Kathik, sir. All the very best. Kathik, sir. Yes, me last last question, please. Meena.